నేడు నెల్లూరులో మాజీ మంత్రి కాకాని మీడియాతో మాట్లాడుతూ ఫీజు రియంబర్స్మెంట్ ను రాజశేఖర రెడ్డి తీసుకొస్తే దానికి జగన్ ప్రాణం పోశారు. నిరుపేద విద్యార్థులు కూడా ఉన్నత చదువులు చదివేందుకు జగన్ అనేక సంస్కరణలు తీసుకొచ్చారు. పదకొండు లక్షల భవిష్యత్తుకి సంబంధించి బడ్జెట్ లో కేవలం రెండు వేల ఆరు వందల కోట్లు మాత్రమే కేటాయించి వారిని మోసం చేస్తున్నారు. ఫీజు రియంబర్స్మెంట్ ఇవ్వకపోవడం వల్లే కాలేజీలు సర్టిఫికేట్స్ ఇవ్వటం లేదు. నిరుద్యోగ భృతి ఇస్తానని చంద్రబాబు మోసం చేశారు. పదిహేడు మెడికల్ కాలేజీలు జగన్ స్థాపిస్తే వాటిని కూడా నిర్వీర్యం చేస్తున్నారు. మెడికల్ కాలేజీలు ప్రైవేటీకరణను వెంటనే ఆపాలి. కళ్ళుండి చూడలేని కబోది ప్రభుత్వానికి కళ్లు తెరిపించి విద్యార్థులకు అండగా ఉంటాం. ఒక్క పిలుపుతో వేలాదిగా తరలి వచ్చిన విద్యార్థులకు వారి తల్లిదండ్రులకు కృతజ్ఞతలు తెలిపారు కాకాని.
చేసుకుంటారో చేసుకోండి అంటే మాత్రం చంద్రబాబు నాయుడు మెడలు వంచి ప్రజల పక్షాన, విద్యార్థుల పక్షాన, యువత పక్షాన నిలబడి అన్ని కార్యక్రమాల మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాటం చేస్తుంది. నెల్లూరు జిల్లాకు సంబంధించి ఈరోజు చేపట్టినటువంటి కార్యక్రమంలో పెద్ద ఎత్తున విచ్చేసినటువంటి విద్యార్థులు, తల్లిదండ్రులు, ప్రజలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, నియోజకవర్గాలకు సంబంధించినటువంటి ఇన్ఛార్జీలు, మాకున్నటువంటి జిల్లా పరిషత్ చైర్పర్సన్ గారు, దానితో పాటు ఈరోజు ఉన్నటువంటి జిల్లాకు సంబంధించి అనుబంధ విభాగాల అధ్యక్షులు, కార్పొరేటర్లు, కౌన్సిలర్లు, స్థానిక సంస్థల ప్రతినిధులు, ఎంపీటీసీలు, జడ్పీటీసీలు, అదేవిధంగా మండల పరిషత్ అధ్యక్షులు, వార్డు సభ్యులు, సర్పంచులు అందరూ ఈరోజు పెద్ద ఎత్తున వేసి కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ అందరికీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
గ్రామీణ ప్రాంత విద్యార్థులు చదవాలన్నా సాధ్యమయ్యేది కాదు. అలాంటిది వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొట్టమొదటిగా ఫీజు రీయింబర్స్మెంట్, ఏ కులం కానీ మతంతో కానీ సంబంధం లేకుండా ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీలు అందరికీ కూడా ఫీజు రీయింబర్స్మెంట్ తీసుకొచ్చినటువంటి ఘనత జగన్మోహన్ రాజశేఖర రెడ్డి గారిది. అలాంటి సందర్భంలో ఆ తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వాలు ఫుల్ ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వకుండా కొంత కొంత రీయింబర్స్మెంట్ మాత్రమే ఇస్తూ వచ్చినాయి. అదే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత అప్పటిదాకా ఉన్నటువంటి బకాయిలన్నింటినీ కూడా సుమారుగా రెండు వేల కోట్ల రూపాయలను ఒకే రోజు చెల్లించి ఆ రోజు నుంచి ఈ రోజు దాకా కూడా, అంటే ప్రభుత్వం దిగిపోయేంత వరకు కూడా ప్రతి మూడు నెలలకు ఒకసారి ప్రతి క్వార్టర్ యొక్క ఫీజు రీయింబర్స్మెంట్ని, ఫుల్ ఫీజు రీయింబర్స్మెంట్ని కూడా చెల్లించారు. అయితే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత లాస్ట్ ఇయర్ ఉన్నటువంటి మూడు బకాయిల్ని ఈ సంవత్సరం యొక్క మూడు బకాయిలు మొత్తం ఆరు క్వార్టర్స్ బకాయిలు అన్నింటినీ కూడా అలానే పెండింగ్ పెట్టారు. రాబోయే సంవత్సరం ఫీజు బకాయిలు, ఫీజు ఫీజు పేమెంట్స్ ఉన్నాయి. ఇవన్నీ కలిస్తే సుమారుగా ఏడు వేల చిల్లర కోట్లు కావాల్సి వస్తుంది. అయితే ఇక్కడ పెట్టినటువంటి నిధులు మాత్రం రెండు వేల తొమ్మిది వందల కోట్లు పెట్టారు. ఇవి ఏ మూలకు కూడా సరిపోవు. ఈరోజు సర్టిఫికేట్స్ తీసుకోలేక పిల్లలందరూ కూడా ఉన్నత చదువులు చదువుకోలేక ఇబ్బందులు పడతా ఉన్నారు. ఈ విధంగా ఫీజు రీయింబర్స్మెంట్ మోసం చేయడంతో పాటు తల్లికి వందనం, ప్రతి బిడ్డకి కూడా నేను పదిహేను వేల రూపాయలు ఇస్తానని చెప్తే పేదవాళ్ళందరూ కూడా వాళ్ళ బిడ్డలందరినీ తీసుకెళ్లి గవర్నమెంట్ స్కూల్లో నుంచి ప్రైవేట్ స్కూల్స్లో చేర్పించుకున్నారు. పదిహేను వేల రూపాయలు వస్తే ఫీజులు కట్టుకుందామని. కానీ ఈరోజు సుమారుగా ఎనభై నాలుగు లక్షల మంది పిల్లలు ప్రైవేట్ స్కూల్స్లో చదువుతూ ఉంటే లాస్ట్ ఇయర్ ఒక్క బిడ్డకు కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వని పరిస్థితి. అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఒక్క బిడ్డకు కూడా పదిహేను వేల రూపాయలు ఇవ్వలేదు. అలా ఆ దాంట్లో చూస్తే అరాకొర నిధులు అంటే సుమారుగా ఎనిమిది వేల కోట్లు మాత్రమే ఈ సంవత్సరానికి సంబంధించి పెట్టడం జరిగింది. నిరుద్యోగ భృతికి సంబంధించి అయితే సుమారుగా ఇరవై లక్షల మందికి ఉద్యోగాలు ఇస్తాను, ఆ ఇరవై లక్షల మందికి ఈలోగా మూడు వేల రూపాయలు నిరుద్యోగ భృతి ఇస్తానని చెప్పి లాస్ట్ ఇయర్ ఒక్క రూపాయి ఇవ్వాల, ఈ సంవత్సరం కూడా ఒక్క రూపాయి ఇచ్చే పరిస్థితి కనిపించట్లా. బడ్జెట్లో దానికి ఒక్క రూపాయి కూడా కేటాయించాల. పైపెచ్చి ఇరవై లక్షల ఉద్యోగాలు సంవత్సరానికి నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చి ఉండాలా, లాస్ట్ ఇయర్ నాలుగు లక్షల ఉద్యోగాలు ఇచ్చి ఉండాలా. ఆ నాలుగు లక్షలు ఇవ్వ ఉద్యోగాలు ఇవ్వకపోగా వాలంటీర్స్ కానీ ఆ విధంగా మొత్తం మీద సుమారుగా మూడు లక్షల మందిని రోడ్డు మీద పెట్టిన పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా మెడికల్ కాలేజెస్ని పీపీపీ మోడల్ అంటే private public model, private public partnership మోడల్లో వాటన్నిటిని కూడా రాబోయేటువంటి పది మెడికల్ కాలేజెస్ని ఆ విధంగా తీసుకెళ్లాలని ఆయన ప్రయత్నిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఉచిత విద్య ఉచిత మెడికల్ విద్య అందించాలన్న లక్ష్యంతో సుమారుగా పదిహేడు కొత్త మెడికల్ కాలేజీలను ఆయన ప్రారంభించడం కూడా జరిగింది. మేము చెప్తా ఉన్నాం, వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రేపు వచ్చిన తర్వాత ఈ రోజు ఎవరైతే ప్రైవేట్ మెడికల్ కాలేజెస్ తీసుకొని గవర్నమెంట్ దగ్గర నుంచి పదిహేడు మెడికల్ కాలేజెస్ని తీసుకొని రన్ చేయాలనుకుంటారో తప్పకుండా రాబోయే రోజుల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత వాటన్నింటినీ కూడా మరలా ప్రభుత్వం తరపునే పేదలందరికీ కూడా ఉచిత విద్య అందించడానికి వైఎస్ఆర్సీపీ తరపున ఖచ్చితంగా ట్రై చేయడం కూడా జరుగుతుంది. జగన్మోహన్ రెడ్డి గారు కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఆ విధంగా మెడికల్ కాలేజెస్ అన్నింటినీ కూడా ఉచితంగా అందించాలా, పేదవాడికి అందించాలనే లక్ష్యంతో రాబోయే రోజుల్లో ఆ పదిహేడు మెడికల్ కాలేజీలను కూడా గవర్నమెంట్ ఆధ్వర్యంలోనే జరిపించే పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి వీటన్నింటినీ కూడా అతి త్వరలో అంటే జమిలీ ఎలక్షన్స్ కూడా సుమారుగా ఒక మూడు సంవత్సరాల లోపలనే రాబోతాయి. వచ్చిన తర్వాత మరలా సామాన్యులకి పక్షపాతిగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంటుందని, మరలా మంచి జరుగుతుందని, ఈ లోపల ఏదైతే హామీలు ఇచ్చిన
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.